హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చింతపండు పులిహోర చాలా సింపుల్గా మనకి ఎడవుడ లేకుండా చాలా సింపుల్గా అయ్యే మనకి చింతపండు పులిహోర ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ నాకు చాలా విలువైనది. చూడండి, నేను ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసి వేడి చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు మొత్తం కూడా తాలింపు దినుసులు వేసేసి దీంట్లో ఒక వేరుశనగపప్పులు కూడా వేసి కొంచెం వేగించుకుంటున్నాను. ఎండుమిర్చి తాలింపు దినుసులు మొత్తం కూడా వేసి వేపుకొని చూడండి, దీంట్లో కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసి 2 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసేసి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, ఇది మనకి చింతపండు పులిహోరకి తాలింపు ముందుగా నేను వేసి పెట్టుకుంటున్నాను. చూడండి, పక్కన నేను ఈ చింతపండు పులిహోరకి రైస్ అనేది కూడా ఉడికించుకుని చక్కగా వేడివేడిగా నేను ఒక ప్లేట్లో అయితే వేసేసాను. మొత్తం కూడా గడ్డలుగా లేకుండా మొత్తం సమానంగా మెత్తగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి చింతపండు పులిహోర. చింతపండు అనేది ముందుగానే ఉడికించేసుకుని చక్కగా దాంట్లో ఉన్న పొట్టంతా పిప్పు మొత్తం తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది చూడండి, వేడి వేడి అన్నంలో చక్కగా ఒక 2 స్పూన్స్ మనకి రుచికి సరిపోను సాల్టు, కొంచెం పసుపు. మనకి పసుపు అనేది కొంచెం నేను తక్కువ వేసాను, కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేను చింతపండు అనేది ముందుగానే ఉడికించేసి దాంట్లో ఉన్న పిప్పంతా తీసేసి పెట్టుకున్నాను. మనకి చింతపండు ఎంత కావాలో అంత దానికి సరిపడా వేసుకుని మొత్తం కలిసే వరకు కూడా కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న తాలింపు దినుసులు కూడా వేసేసి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి.
చక్కగా మొత్తం కలిసే వరకు కలుపుకుని దీంట్లో నేను కొంచెం క్యారెట్ తురుము, కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా చింతపండు పులిహోర అనేది మనకి ఇంట్లో అడవుడ లేకుండా చాలా సింపుల్గా అయితే మనకి కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా ఉన్న రైస్తో ఇలా చింతపండు పులిహోర అనేది రెడీ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank.